హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ అంతరిక్ష అంటే ఎంతగానో ఆసక్తి ఉంటుందిగా. చంద్రుడు అంటే మూన్, అంగారక గ్రహం అంటే మార్స్. ఇవి రెండు మన భవిష్యత్ ప్రయాణాలకు చాలా ముఖ్యమైనవి. ముందుగా మూన్కి వెళ్ళాలా లేక మార్స్కి వెళ్ళాలా, ఏది సులభం, ఏది ప్రమాదకరం, ఈ రోజు వీటికి సంబంధించిన అన్ని విషయాలను చూద్దాం. చివరి వరకు చూడండి. ముందుగా మూన్ గురించి మాట్లాడుకుందాం. చంద్రుడు మన భూమికి చాలా దగ్గరగా ఉంది. సుమారు 3,00,084 కిలోమీటర్ల దూరంలో. అక్కడ గాలి ఉండదు, అంటే మనిషి శ్వాసించడానికి స్పేస్ సూట్ తప్పనిసరి. నీరు కూడా చాలా తక్కువగా ఉంది, కానీ పోల్స్ దగ్గర మంచు రూపంలో ట్రెస్ కనిపిస్తున్నాయి. చంద్రుడిపై గ్రావిటీ మనం భూమితో పోలిస్తే 1 లేదా 6 మాత్రమే ఉంటుంది. అంటే మీరు అక్కడ తక్కువ బరువుగా ఉండగలరు. టెంపరేచర్ చాలా తీవ్రంగా మారుతుంది. పగటిపూట +127 C నుంచి రాత్రిపూట 173 C వరకు. మనిషి అక్కడ ముందే దిగాడు. అపోలో మిషన్ చంద్రుడిపై మనుషులను పంపాయి. ఇప్పుడు nasa, ఇస్రో లాంటి సంస్థ మళ్ళీ అక్కడ రీసెర్చ్ బేస్ పెట్టాలని ప్రయత్నిస్తున్నాయి. చంద్రుడిపై ఉండే భూమికి దగ్గరగా ఉండటం వల్ల ప్రయాణం త్వరగా పూర్తవుతుంది. fuel ఖర్చు తక్కువ, ఎమర్జెన్సీస్ కి త్వరగా సహాయం అందుతుంది. ఇప్పుడు మార్స్ గురించి తెలుసుకుందాం. మార్స్ భూమికి చాలా దూరంగా ఉంది, సుమారు 22.5 కోట్ల కిలోమీటర్ల వరకు. అక్కడ అట్మాస్ఫియర్ ఉంది, కానీ చాలా పలుచగా ఉంది. ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ తో నిండి ఉంది. అందువల్ల మనిషి శ్వాసించలేడు. మార్స్ గ్రావిటీ భూమితో పోలిస్తే 1 లేదా 3 మాత్రమే ఉంటుంది. అంటే మూన్ కంటే కొంచెం ఎక్కువ బరువు కనిపిస్తుంది. టెంపరేచర్ చాలా చల్లగా ఉంటుంది, సగటుగా 60 C వరకు. మార్స్ మీద నీటి ట్రేస్, అండర్ గ్రౌండ్ ఐస్ కనుగొన్నారు. భవిష్యత్తులో మనుషులు అక్కడ నివసించే అవకాశం ఉంది. nasa, స్పేస్, ఈసా వంటి సంస్థల మార్స్ మీద బేస్ ఏర్పాటు చేయడానికి భారీ ప్రయత్నాలు చేస్తున్నారు. elon musk కూడా mars colonization గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మూన్ మరియు మార్స్ మధ్య తేడాలను చూద్దాం. భూమితో దూరం 3,00,084 కిలోమీటర్లు మూన్ ఉంటుంది. అండ్ మార్స్ చూసుకుంటే 22.5 కోట్ల కిలోమీటర్లు ఉంటుంది. అట్మాస్ఫియర్ మూన్ కి లేదు. మార్స్ కి పల్చని శివ అట్మాస్ఫియర్ ఉంది. నీరు మూన్ కి తక్కువ, మంచుగా ట్రెసెస్. మార్స్ కి traces underground ice. Gravity moon కి 1 లేదా 6, మార్స్ కి 1 లేదా 3. టెంపరేచర్స్ మూన్ కి +127 C నుంచి 171 C వరకు, మార్స్ కి -60 C వరకు చల్లగా ఉంటుంది. రిస్క్ అవకాశం మూన్ కి త్వరగా అందుతుంది, మార్స్ కి చాలా కష్టం. బేస్ ఏర్పాటు మూన్ కి త్వరగా సాధ్యం, మార్స్ కి దీర్ఘకాలంగా ఖరీదైన ప్రయత్నం. ఇలా చేస్తే మూన్ మీద రీసెర్చ్ చేయడం సులభం. మార్స్ మీద భవిష్యత్ కోసం మంచి అవకాశం ఉన్న ప్రయాణం చాలా కష్టం. మూన్ మీద రేడియేషన్ ఎక్కువగా ఉంది, రీసోర్స్ తక్కువగా ఉంది, దీర్ఘకాలంగా ఉండటం కష్టమే. మార్స్ మీద ప్రయాణం ఖరీదైనది. అంత దూరం కావడం వల్ల full life support systems, risk options అన్ని సవాలుగా ఉంటాయి. కానీ అక్కడ నీరు, కార్బన్ డైఆక్సైడ్ ఆధారంగా oxygen తయారు చేయడం, వ్యవసాయం వంటి అవకాశం ఉన్నాయి. ఇరు గ్రహాల మీద రీసెర్చ్ కోసం టెక్నాలజీ అభివృద్ధి చేయాలి. Space suit, energy systems, radiation shielding ఇలా ఎన్నో సవాలు ఉన్నాయి. అందుకే మూన్ త్వరగా మన ప్రయాణానికి గేట్వే లాగా ఉపయోగపడుతుంది. మార్స్ మాత్రం భవిష్యత్ నివాసానికి మంచి అవకాశం. మీకు మూన్ నచ్చుతుందా, మార్స్ నచ్చుతుందా కామెంట్ లో చెప్పండి. వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. స్పేస్ గురించి మరిన్ని వీడియోస్ కావాలంటే కామెంట్ కూడా చేయండి.